అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మన ప్రధానమంత్రి గారు మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చారు. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి నిధుల విడుదలకైనా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఆయన పంతొమ్మిదో విడతకు డేట్ అయితే ఫిక్స్ చేశారండి. ఇక ఈ తేదీ నుంచి రైతుల ఖాతాల్లోకి ఒక్కో రైతుకు కూడా మనకు మూడు వేల రూపాయలు జమ అవుతున్నట్లు కూడా ఆయన అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత మూడు వేల రూపాయలు అయితే జమ కానున్నాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ముందుగా ఎవరికి జమ అవుతుంది, ఏంటి, ఏ జిల్లాల వారికి డబ్బులు పడతాయి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మన ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉన్నారు. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే పద్దెనిమిది విడతల డబ్బులనైతే విడుదల చేశారు ఒక్కొక్క రైతుకు కూడా. ఇక ఇందులో కూడా చాలామంది రైతులు అయితే అనర్హత ఉన్నా కూడా ఈ డబ్బులు పొందారని, అటువంటి వారి నుంచి కూడా డబ్బులు రికవరీ చేయాలని కూడా ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక పీఎం కిసాన్ కింద ఎవరికైతే అనవసరంగా డబ్బులు తీసుకున్నారో, అర్హత లేకపోయినా రైతులు ప్రభుత్వ ఉద్యోగులుగా ఉండి అలాగే ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉండి కూడా డబ్బులు పొందారో వారు తిరిగి మళ్ళీ కట్టాలి. ఇక పంతొమ్మిదో విడత నిధులకు సంబంధించి సీఎం పీఎం మోదీ గారు అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఈ నెల చివరి నుంచే ఈ పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత డబ్బులు విడుదల చేసే విధంగా ఏర్పాట్లు జరుగుతున్నాయని కూడా ఈ సందర్భంగా తెలియజేశారు. ఇది పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి.